సీనియర్ అధికార ప్రతినిధి రఫీ గారు జాయిన్ అయ్యారు. ఇప్పుడు YCP నడిచిన బాటలో కూటమి నడవక్కర్లేదు రఫీ గారు, ఎందుకంటే ఒక మోడల్ సెట్ చేయాలి. సరే, ఒక విజనరీ మోడల్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి అభివృద్ధి అన్నా, పర్యావరణం అన్నా, లేకపోతే పేదలన్నా ఆయనది ఒక పంధ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ధోరణి. సరే, బీజేపీ కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏం కావాలి, పెద్దన్న పాత్ర. ఇవాళ ఈ ఎన్నికల్ని గతంలో YCP ఎలా నిర్వహించింది, ఏకగ్రీవాలు ఎలా చేసేసుకుంది, ఏదో ఒక్కళ్ళు గెలిస్తే అరాకొర వాళ్ళని కూడా ఎలా తీసేసుకుంది, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం, చూసాం. ఈరోజు అంతకన్నా కొంచెం భిన్నంగా జరిగితే బాగుండేదేమో అని నాకు అనిపించింది. మీ ఒపీనియన్ ఏంటి?
నమస్కారం రిషి గారు, చాలా రోజుల తర్వాత మీతో డిబేట్ చేస్తున్నాను, సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. నమస్కారం. నమస్తే అండి.
అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా నాకు బాగా మిత్రులు, విక్రమ్ గారు కూడా నాకు బాగా మిత్రులు. ఈరోజు ప్యానల్లే నాకు బాగా సంతోషాన్ని ఇస్తుంది. రెండోది ఏంటంటే ఇక్కడ ఒక విషయం సార్, అసలు YCP పార్టీలో సీనియర్స్ పరిస్థితి ఎలా ఉందంటే, కూటమిలో ఏదైనా పార్టీ తీసుకుంటే బాగుండు, మమ్మల్ని వెళ్ళిపోదాం అనేటువంటి పద్ధతిలో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇది మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, ఎంపీలు. ఎలక్షన్ ముందే చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ ఓడిపోయిన తర్వాత తీసుకుంటే బాగుండేది మమ్మల్ని అని వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ కూటమి పార్టీలు అంత సుముఖంగా లేవు వాళ్ళందరినీ తీసుకోవటానికి. ఎందుకు తీసుకున్న దగ్గర నుంచి సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి. ఇప్పుడు ఆళ్ళ నాన్నగారు ఉన్నాడు ఏలూరు.
కాదు కాదు, ఒక్క నిమిషం రఫీ గారు, మన సెషన్ సెకండ్ సెషన్లో అది ఉంది. ఫస్ట్ నా పాయింట్ ఏంటంటే ఈ మేయర్ ఎన్నిక జరిగిన తీర్లు ఇప్పుడు కింద మీరు మన దాంట్లోనే స్క్రోలింగ్ చూస్తూ ఉంటే రోజా ఏం కామెంట్స్ చేశారు, కాసు మహేష్ రెడ్డి ఏమన్నారు, ఎవరెవరిని ఎలా బెదిరించారు, ఎలా కిడ్నాపులు చేశారు, ఇదంతా is it really necessary?
కదా, అదే చెప్తున్నా.
అది నా క్వశ్చన్.
నేను చెప్తాను ఇప్పుడు, అది సెకండ్ రన్లో మాట్లాడదాం అన్నారు కదా, చెప్దాం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ డిప్యూటీ మేయర్ ఎలక్షన్లో కానీ, వైస్ చైర్మన్ ఎలక్షన్లో కానీ, చైర్మన్ ఎలక్షన్లో కానీ మేము పెద్దగా కష్టపడినటువంటి పరిస్థితి లేవు. మా మంత్రులు లేదు అక్కడ నామినేటెడ్ చేసి, ఎంపీలని నామినేటెడ్ చేసి మీరంతా క్యాంపులు చేయండి, అది చేయండి, ఇది చేయండి అని పెద్దగా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టినట్టు కూడా నాకు తెలియదు. ఆయన ఏదో ఢిల్లీ తిరుగుతున్నాడు, వస్తున్నాడు, ఇదంతా స్థానికంగా ఉండేటువంటి నాయకులే చూసుకుంటున్నారు. వాళ్ళు మేము వచ్చేస్తాం వచ్చేస్తాం అంటుంటే స్థానిక నాయకులు వాళ్ళు స్వాగతిస్తూ ఉన్నారు. ఈ రోజా చెప్పడం, అసలు రోజాకి ఇక ఆమె గురించి ఏం చెప్తానండి, వాళ్ళ హయాంలో అసలు మహిళలని కూడా చూడకుండా నామినేషన్ వేయటానికి వస్తే కూడా ఎంత దారుణంగా వ్యవహరించారు.
యంత్రాంగం మొత్తం ఒక్క YCP నాయకులే కాదు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక అల్టిమేట్ జారీ చేశాడు మంత్రులకి, ఎమ్మెల్యేలకి. మీరు ఏకగ్రీవాలు చేయకపోతే మంత్రులు రాజ్భవన్కి వెళ్ళి రాజీనామా ఇచ్చేసేయండి, ఎమ్మెల్యేలు మీకు నెక్స్ట్ టికెట్ లేదు అన్నాడు. ఇక వాళ్ళకి ఎప్పుడైతే చెప్పాడో ప్రభుత్వ యంత్రాంగం బీసీ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆపటం, ఇచ్చినా సరే ఎన్నికలు వచ్చేస్తే చింపేయటం, డిస్క్వాలిఫికేషన్ చేయటం, నామినేషన్ వేస్తారు వస్తుంటే పట్టుకోవటం.
సరే కాదు, వాళ్ళు చేసే వాళ్ళు చేయలేదు అంటలా నేను, నాకు గుర్తుంది గొడ్డల దాడులు ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి, మనం మాట్లాడాం.
అది రోజాకి చెప్తున్నా, రోజాకి ప్రైమ్ లైన్ ద్వారా
కానీ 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 అదే పందా కొనసాగించాలా? మీరు నేర్పారు కాబట్టి మేము అదే బాటలో నడుస్తామని చూపించాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను నేను.
మేము ఆ పందానే కాదు సార్, మా పార్టీ అధిష్టానానికి కూడా తెలియదు ఆ లోకల్ ఎలక్షన్లో ఎవరేం చేస్తున్నారు. సీరియస్నెస్ లేదు మాకు. ఒక డిప్యూటీ మేయర్ వస్తే ఏమవుతుంది తిరుపతిలో, లేదా నందిగాంలో చైర్మన్ వస్తే ఏమవుతుంది? లోకల్గా జరుగుతున్నాయి. అసలు వచ్చేస్తాం సార్, వచ్చేస్తాం మేము, ఉండలేము, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మరు.
మరి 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 ఓటింగ్ అయ్యాక తిరుపతిలో వీళ్ళు అందరూ బోరుమని నలుగురు ఐదుగురు భూమన కరుణాకర్ రెడ్డి కాళ్ళ మీద ఎందుకు పడ్డారు?
ఇంకో
బోరుమని ఎందుకు ఏడ్చారు?
అంటే మీరు ఒకటి వాళ్ళ నైజం తెలుసు కదండి. భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు ఫ్రాక్షనిస్టులు. ఇక మళ్ళీ ప్రాణభయాలు, చేసేదేదో చేశారు, ఓటింగ్ వేశారు, మళ్ళీ మమ్మల్ని చంపకండి, మా మీదకి రాకండి అని చెప్పి వేడుకోలు అనమాట.
ఓకే, అంటే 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 ఒక రకంగా వాళ్ళు మీకును అటు వాళ్ళ నాయకులకి మధ్యలో నలిగిపోతున్నారంటారా?
అదే నలిగిపోవడం కాదు సార్, మేము వచ్చేస్తాం అంటున్నారు సార్.
ఓకే.
సీనియర్లు జూనియర్లు ఉండలేము సార్. అతని వైఖరి ఇప్పుడు మీరు చూడండి, ఫీజు రీఎంబర్స్మెంట్లో 3,000 కోట్లు అతను ఎక్కొట్టాడు. మా ప్రభుత్వం 800 కోట్లు మనం రిలీజ్ చేసింది. ఇవాళ 261 కోట్లు రిలీజ్ చేశారు. అసలు ఇంకో విషయం ఏంటంటే అతను తల్లిదండ్రులకు వేశాడు, మేము యాజమాన్యానికి వేసాం. యాజమాన్యానికి చాలా క్లియర్గా చెప్పాడు లోకేష్ గారు, మీరు పిల్లలు ఎగ్జామ్